హాయ్ అందరికీ, ఛానల్లోకి మళ్ళీ స్వాగతం. ఇవాళ మనం మాట్లాడుకుందాం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి. So productivity hacks using AI tools అని. అంటే మన పని ఎలా స్మార్ట్గా, ఫాస్ట్గా చేయొచ్చు ఏఐ సహాయంతో అని మాట్లాడుకుందాం. రోజు మనం టైం వేస్ట్ చేసుకుంటాం కదా, మెయిల్స్ టైప్ చేయడం, రిపోర్ట్స్ తయారు చేయడం లేదా డేటాని ఆర్గనైజ్ చేసే లాంటి పనుల్లో. కానీ ఈ AI tools మనకు అసిస్టెంట్స్ లాగా పనిచేస్తాయి. మనం చెప్పిన వెంటనే పని చేసేస్తాయి. So for example, ChatGPT or Google Gemini లాంటివి. ఇలా ఇవి మన రోజువారీ టాస్క్కి చాలా ఉపయోగపడతాయి. ఉదాహరణకి మీరు ఒక ఈమెయిల్ రాయాలి లేదా రిపోర్ట్ ప్రిపేర్ చేయాలి. సింపుల్గా "Write a professional email to client" అని చెప్తే చాలా క్లియర్గా రెడీ చేసి ఇస్తుంది. ఇలా మీరు మీ టైంని కూడా సేవ్ చేస్తారు, మీ ఐడియాని కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. తర్వాత మన పని ప్లాన్ చేయడానికి, ఆర్గనైజ్ చేసుకోవడానికి Notion AI లేదా క్లిక్ అప్ AI లాంటివి సూపర్ టూల్స్. మీరు మీ to do list, meeting notes లేదా ప్రాజెక్ట్ ఐడియాస్ని అన్నీ వీటిలో పెట్టండి. ఏఐ మీకు ఆటోమేటిక్గా సజెస్ట్ చేస్తుంది ఏది ఫస్ట్ చేయాలి, ఏది ఇంపార్టెంట్ అనేది. మరొక best tool Canva Magic Studio. మీరు social media post, presentations, thumbnails లాంటివి డిజైన్ చేయాలంటే ఇది సరిపోతుంది. ఇప్పుడు మీరు ఫోటోను అప్లోడ్ చేసి "Make this look professional" అంటే చాలు, ఏఐ డిజైన్ చేసి ఇచ్చేస్తుంది. ఇలా మీరు డిజైనర్ లేకుండానే డిజైన్ ఎక్స్పర్ట్ అవుతారు. మీరు మీటింగ్స్లో నోట్స్ తీసుకోవడానికి మర్చిపోతున్నారా? ఓటర్ AI లేదా firefiles.ai లాంటి టూల్స్ మీ మీటింగ్ని రికార్డ్ చేసి ఆటోమేటిక్గా టెక్స్ట్గా మార్చేస్తాయి. అంటే ఆ తర్వాత మీరు రివ్యూ చేయాలంటే ఇది ఈజీగా చేసేయచ్చు. ఇంకో పవర్ఫుల్ హ్యాక్ ఆటోమేషన్ జాపియర్ లేదా Make.com. దీన్ని ఉపయోగిస్తే మీ Gmail, Google sheet, Slack, WhatsApp అన్నీ కనెక్ట్ చేసుకోగలరు. ఉదాహరణకి ఒక కొత్త లీడ్ రాగానే ఆటోమేటిక్గా షీట్లో అప్డేట్ అవ్వడం. ఇలా మీకు ఎక్కడ టైం వేస్ట్ కాదు. చూడండి ఫ్రెండ్స్, ఏఐ అంటే మన జాబ్కి ప్రమాదం కాదు, అది మన సపోర్ట్ చేసే అసిస్టెంట్. మనం దాన్ని స్మార్ట్గా వాడుకోవడమే ముఖ్యం. ఈరోజు చెప్పిన టూల్స్లో ఏది మీకు ఎక్కువ నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఏఐ ప్రొడక్టివిటీ టిప్స్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. స్మార్ట్గా పనిచేయండి, ఏఐతో టైం సేవ్ చేయండి. Thank you.